హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మనం రైతు బంధుపై అప్డేట్ ఫ్రెండ్స్. తెలంగాణలో రైతు బంధు, రైతు భరోసా, రైతు బంధు, రైతు భరోసా ఒకటే ఫ్రెండ్స్. అది ఎప్పుడు వేస్తారు, మరి దానిపైన అప్డేట్ ఏందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. రైతుకు ఆలస్యం అవుతున్న భరోసా. రైతు భరోసా కోసం రాష్ట్రంలోని రైతులు నిరీక్షణ మరికొంతకాలం కొనసాగే అవకాశం ఉంది. ఆగస్టు నెలాఖరులో రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేసిన తర్వాతే పథకానికి సంబంధించిన ముసాయిదా ఖరారు అవుతుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుధవారం సూచనాప్రాయంగా తెలిపారు. బుధవారం శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతు భరోసా కింద ఎకరాలకు ఏడాదికి పదిహేను వేలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. పథకం అమలు కోసం కొత్త మార్గదర్శకాలను సిద్ధం చేసేందుకు కేబినెట్ సబ్ సబ్ కమిటీ ప్రస్తుతం రైతులు, నిపుణులు, ఇతర వాటాదారులతో సంప్రదింపులు జరుపుతున్నారు. రైతు రుణమాఫీని ఆగస్టు చివరి నాటికి ప్రభుత్వం పూర్తి చేస్తుంది. మేము కూడా ఉభయ సభల్లో చర్చలు జరుపుతు జరుపుతాము. రైతు భరోసా కోసం అర్హత ప్రమాణికలు సరి సహా కొత్త మార్గదర్శకాలను ఖరా కొత్త మార్గదర్శకాలను ఖరారు చేసే ముందు సభ్యులందరికీ నుండి సలహాలను తీసుకుంటాం అని తుమ్మల వెల్లడించారు.